మగధీర సినిమాతో ఇండస్ట్రీ హిట్ అందుకున్న రామ్ చరణ్ ఆ తర్వాత రంగస్థలం మూవీతో మరోసారి ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా స్టార్గా ఇమేజ్ని, వరల్డ్ వైడ్ క్రేజ్ని సొంతం చేసుకున్నాడు. చరణ్ నిర్మాతగా మెగాస్టార్ చిరంజీవితో నిర్మించిన గాడ్ ఫాదర్ చిత్రం దసరా కానుకగా అక్టోబర్ 5న రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. ఈ చిత్రంలో స్పెషల్ క్యారెక్టర్లో సందడి చేస్తున్నాడు Bollywood super star Salman Khan. Megastar పట్ల, మెగా హీరోల పట్ల ఎంతో ఆత్మీయతగా మెలుగుతాడు సల్మాన్. మెగా హీరోలు ఎప్పుడు ముంబై వెళ్లినా వారికి సల్మాన్ ఖాన్ ఆతిథ్యమిస్తాడు. సల్మాన్ ఖాన్ షూటింగ్ కోసం ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా అతనికి మెగాస్టార్ ఇంటి నుంచే క్యారేజ్ వెళ్తుంది. చిరంజీవి, రామ్ చరణ్లతో తనకున్న అనుబంధం వల్ల గాడ్ ఫాదర్ చిత్రంలో గెస్ట్ రోల్ నటించాడు సల్మాన్ ఖాన్. అందుకు భారీ రెమ్యునరేషన్ ని రామ్ చరణ్ ఆఫర్ చేసినప్పటికీ సున్నితంగా తిరస్కరించాడట సల్మాన్ ఖాన్. గాడ్ ఫాదర్ ప్రమోషన్స్ లో కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నాడు. ఈ రుణాన్ని ఎలాగైనా తీర్చుకోవాలని భావించాడట రామ్ చరణ్. సల్మాన్ ఖాన్ హీరోగా కిసీ కా భాయ్ కిసీ కా జాన్ సినిమా నిర్మాణ దశలో ఉంది. విక్టరీ వెంకటేష్ ఈ చిత్రంలో స్పెషల్ క్యారెక్టర్లో నటిస్తున్నాడు. సల్మాన్ ఖాన్ రుణాన్ని తీర్చుకునేందుకు ఈ సినిమాలోని ఓ పాటలో డాన్స్ చేశాడట రామ్ చరణ్. మీడియా అడిగిన ఓ ప్రశ్నకు బదులిస్తూ ఈ విషయాన్ని సల్మాన్ ఖాన్ ధృవీకరించాడు. సల్మాన్ భాయ్ రుణాన్ని చరణ్ ఇలా తీర్చుకుంటున్నాడన్నమాట.